ఓకే సార్, అందరికీ మధ్యాహ్నం సెషన్కి స్వాగతం. ఈ F L N గురించి, F L N సోపానాలు, తర్వాత ఈ పోస్టర్స్ ఏమో లెర్నింగ్ అవుట్కమ్ పోస్టర్స్ అనేది అందరం మనం పెడుతూనే ఉన్నాం. ఈ F L N సంబంధించి ఇప్పుడు తెలుగులో ఉన్మీకరణ, పునశ్చరణ, ఖచ్చితంగా ఇది అందరూ ఉన్ముఖీకరణ పునశ్చరణ అంటే నేను మామూలుగా మనం ఉదయం డిస్కస్ చేసుకున్నట్టే విద్యార్థికి ఫస్ట్ రాగానే అతన్ని మనం మోటివేట్ చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీ, దాన్ని ఏమంటాం, వార్మప్ యాక్టివిటీస్ అంటాం. ఆ వార్మప్ యాక్టివిటీస్ అయితే ఖచ్చితంగా నిర్వహించాలి. దానికి మీరు ఒక పాట పాడవచ్చు, కథ చెప్పవచ్చు, లేకపోతే మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఏదైనా ఒక చిన్న రాగానే విషింగ్ చేసి అతన్ని తె అంటే తిన్నవా, అన్నం తిన్నవా, లేకపోతే అరే బాబు నువ్వు ఈరోజు మంచి డ్రెస్ వేసుకొచ్చినావు అని ఇట్లా ఏదో ఒక విధంగా ఆ విద్యార్థితోటి మనం మాట్లాడించి ఆ విద్యార్థులందరినీ కూడా యాక్టివేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందరినీ మామూలుగా స్టాండప్ చేసి మళ్ళీ సిట్ డౌన్, స్టాండప్, ఇంకేదైనా వామప్ యాక్టివిటీస్లో భాగంగా ఏదైనా ఆట కానీ ఏదైనా చేయించవచ్చు. అది ఉన్మీకరణ పునశ్చరణ అనేది ఉంటుంది. ఈ ఉన్మీకరణ పునశ్చరణ అంటే గ్రీటింగ్స్ తర్వాత ఈ ఉన్మీకరణ చేసేటప్పుడు ఆ పాఠానికి సంబంధించి మాత్రమే చేయాలి. అంటే ఏ పాఠం అయితే చెప్తున్నామో ఆ పాఠానికి తగినట్టుగా మనం చేయాలి. ఇప్పుడు సాలార్జంగ్ మ్యూజియం మనం చెప్పబోతున్నాం అనుకోండి, ముందుగానే మనం రాగానే మామూలుగా గ్రీటింగ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా వేరే ఎక్కడికైనా టూర్కి పోయిర్రా, ఏదైనా ఊర్లో పోతారా, అమ్మమ్మ ఇంటికి పోతా సార్, నాన్నమ్మ ఇంటికి పోతా సార్, లేకపోతే ఇంకే ఇంటికి ఎక్కడ పోవడం అంటే మీకు ఇష్టం అంటే మేము గిడి పోవడం అంటే ఇష్టం, గాడికి పోవడం అంటే ఇష్టం అని ప్రతి ఒక్కరు విద్యార్థులు చెప్తుంటారు. చెప్పినప్పుడు నేను ముందు చెప్పినట్టు ఎంత బోర్డు మీరు వాడతారో విద్యార్థులు ఆ లాంగ్వేజ్ని డెవలప్మెంట్ చేయొచ్చు. విద్యార్థులు మామూలుగా మీరు ఏ ఊరికి పోతావు నువ్వు అని మామూలుగా విద్యార్థిని ఇట్లా అడిగినప్పుడు మీరు ఏ ఊరికి పోతారు రెగ్యులర్గా మామూలుగా చెప్పండి, ఏ ఊరి పేరు చెప్పండి మామూలు, ఏదో ఊరా టూరా ఏడిక మామూలుగా నేను అడుగుతున్నా. మీరు స్టూడెంట్స్ ఇప్పుడు అందరూ మంచి స్టూడెంట్స్ లాగానే యాక్టింగ్ యాక్టింగ్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. అట్లా చేసినప్పుడు కొంచెం మనకు కూడా ఆడ లైవ్గా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా జస్ట్ ఇప్పుడు నేను ఏదో చెప్తున్నాను, మీరు స్టూడెంట్ లాగానే జోక్ చెప్పండి, ఎట్లనే చెప్పండి, మొత్తం స్టూడెంట్ లాగా యాక్టింగ్ చేయండి. ఇప్పుడు యాక్షనే కదా మనం నటించాలి. ఇప్పుడు నటించడం అంటే కూడా మా మేమైతే ఎంజాయ్ చేసినాం లైవ్ పొద్దు పొద్దున్న నుంచి విన్నట్టు నటిస్తారు కదా. ఇప్పుడు ఓన్లీ స్టూడెంట్గా నటించండి, ఇప్పుడు టీచర్గా విన్నట్టు నటించరు కదా, ఒక స్టూడెంట్గా నటించండి. నిజంగా లైవ్గా మన బడిలో ఏం జరుగుతుందో, ఎలాంటి క్వశ్చన్ విద్యార్థి అడుగుతున్నాడు, ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది, అలా నిజానికి పూర్తిగా లైవ్గా ఉన్నప్పుడు నిజానికి మరి అలా చెప్తున్నప్పుడు ఈయన ఎట్లా హ్యాండిల్ చేస్తున్నాడు, ఇవన్నీ ఉంటాయి. అక్కడ పిల్లలు ఏ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ వస్తుంది. మామూలుగా మీరు ఎక్కడ ఎక్కడ వెళ్తారు? హైదరాబాద్ వెళ్తుంటుంది. ఓకే, ఈమె మామూలుగా హైదరాబాద్ ఎవరు వెళ్తారు హైదరాబాద్ అని అందరికీ విద్యార్థి ఈమె పేరు తెలుసు, ఆ క్లాస్ పేరు తెలుసు. ఓకే, మీ మీ పేరు? జ్యోతి హైదరాబాద్కి వెళ్తుంది. ఓకే, మీరు ఎక్కడ వెళ్తారు మామూలు? మీకు ఎక్కడ పోవడం అంటే ఇష్టం?
మీరు చిన్నపిల్లలు, ఇప్పుడు పెద్దగా అయినా గుర్తుపెట్టుకోకండి. అంటే మీరు ఇప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ థర్డ్ క్లాస్ పిల్లల్లాగా పిల్లల్ని ఏమో అడిగితే ఆ పిల్లలు ఎలాంటి సమాధానం చెప్తారు? మీరు ఏ ఎక్కడ ఊరికి పోవడం ఇష్టం, ఏ ఊరికి పోతారు ఎక్కువ? సిటీ పోతారు. ఓకే, సిటీ అంటే అది హైదరాబాదే, మళ్ళీ అదే వస్తుంది. మీరు ఎక్కడ పోతారు? మీకు ఎక్కడ పోవడం? సా సాగర్, నాగార్జున సాగర్కి వెళ్తుందంట. ఓకే, నాగార్జున సాగర్ అని విద్యార్థికి ఇలా మనం రాస్తూ పోతున్నప్పుడు నాగార్జున ఎక్కడ వెళ్తుంటారు? మామూలుగా విజయవాడకి వెళ్తుంటారు. విజయవాడ, శ్రీశైలం విజయవాడకు వెళ్తుంటాడు. ఓకేనా? అని ఈ విధంగా విద్యార్థులను మనం ఇది ఉన్ముఖీకరణ ఇలా చేస్తూ అంటే ఓకే, ఒకళ్ళు విజయవాడ పోయారు, ఒకళ్ళు హైదరాబాద్ పోయారు, మరి విజయవాడలో నువ్వేం చూసినావు అని మామూలుగా అడగచ్చు. విజయవాడలో ఇట్లా చూసినాడు. మీరు హైదరాబాద్ పోయారు కదా, హైదరాబాద్లో నువ్వేం చూసేది? Zoo park. Do you like zoo park? అందరికి జూ పార్క్ ఇష్టం, ఇది తెలుగు. ఓకే, జూ పార్క్ అని ఇట్లా మనం రాస్తూ జూ పార్క్లో ఏమేమి ఉంటాయి? ఏమేమి ఉంటాయి జూ పార్క్లో? జింకలు. జూ పార్క్లో జింకలు. ఇంకా పులులు. వెరీ గుడ్, పులులు. ఇంకేముంటాయి? ఏనుగు, ఎలిఫెంట్, ఏనుగు, బిగ్గెస్ట్ ఎనిమల్ ఏనుగు అని ఇలా విద్యార్థి నువ్వు ఈ పాఠాన్ని అంటే మనం మున్మీకీకరణలో కొద్దిగా ఇలా టైం కొంచెం ఎక్కువ తీసుకున్నా కానీ యాక్చువల్గా మూడు నాలుగు నిమిషాలలో మనం తీసుకుంటాం. సరే, ఒక్కొక్కసారి ఇలా వేస్తున్నప్పుడు ఇది విద్యార్థికి లాంగ్వేజ్ నేర్పుతున్నట్టే, ఉట్టిగా ఏదో వదిలేస్తున్నాము అలా చదువు నేర్పుతున్నట్టే. ఈ విధంగా విద్యార్థికి అంటే తెలియకుండానే ఇంట్రెస్ట్గా మళ్ళా అతను ఇంట ఇన్వాల్వ్ అవుతుంటాడు. మరి విజయవాడ రాస్తున్నాడు, విజయవాడ అంటే విజయ అంటే మన ఆ థర్డ్ ఇప్పుడు అది సాలార్జంగ్ మ్యూజియం ఫిఫ్త్ క్లాస్లో ఉంది కాబట్టి ఆ స్టా ఆ క్లాస్ స్టూడెంట్స్కి మనం ఎంత రాస్తూ ఉంటే అంత ఏనుగు రాస్తే ఏనుగు, జింక, సింహం మామూలుగా అన్నీ చెప్తుంటారు. సరే, ఆ తర్వాత మరి ఈరోజు సరే హైదరాబాదు ఒక ప్లేసు, ఓకే, టూరిస్ట్ ప్లేస్. మామూలుగా ఎప్పుడైనా బస్సులో టూ ఎక్కడికైనా ఊరికి పోయిర్రా, టూర్కి పోయిర్రా, ఏదైనా బళ్ళలో టూర్కి పోతుంటారుగా, మీరు ఎప్పుడైనా పోయిర్రా అని మామూలుగా అడగొచ్చు. ఆ హై స్కూల్ వాళ్ళు పోయిర్రు సార్, పెద్దోళ్ళు పోయిర్రు సార్, మరి అలా మరి వాళ్ళు ఎక్కడెక్కడ పోతారో తెలుసా అంటే ఇక ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటే చెప్తారు, లేకపోతే ఇట్లా మనం పాఠాన్ని స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఈ అంటే ఈ మౌఖిక సాధ సామర్థ్యాలు అంటే మామూలుగా లిజనింగ్ ఫస్ట్ విద్యార్థి వినాలి, ప్రశ్నను మనం అడిగిన దానికి వినాలి, పక్క వాళ్ళు విద్యార్థి చెప్పిన దానికి వినాలి, తర్వాత అతను చెప్పాలి, తను చెప్పేవాడిని మొత్తం మనం రాయాలి. ఆ తర్వాత ఇవన్నీ కీలక పదాలు, ఇవే ఇప్పుడు మనం రాసినవన్నీ కూడా కీలక పదాలుగా మారిపోతాయి. ఆ తర్వాత ఇక బొమ్మను చూసి మామూలుగా పాఠంలో స్టార్టింగ్లో ఒక పిక్చర్ ఉంటుంది, ఆ పిక్చర్లో డైరెక్ట్ ఓపెన్ చేపించి ఈ బొమ్మలు ఏమేమి ఉన్నాయి, ఆ బొమ్మకు సంబంధించి పూర్తిగా మనం మాట్లాడిస్తాం. ఆ విధంగా మాట్లాడిస్తూ మరి పఠన కృత్యాలు అంటే ఇది అవగాహన కృత్యాలు, మూల్యాంకనం. తర్వాత ఇందులో ఇది నైంటీ మినిట్స్ పీరియడ్. ఇందులో మర మిగతా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ మళ్ళీ వర్క్ వర్క్షీట్ ఉంటుంది. తర్వాత చదవడం, రాయడం, ఇది కథా సమయం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ కథ. ఈ విధంగా ఈ పఠన కృత్యాలలో కూడా మామూలుగా ఫస్ట్ ఎవరు చదువుతారు సార్? ఎవరు చదవాలి? ఇక ఫస్ట్ ఉపాధ్యాయుడు ఆదర్శ పఠనం చేయాలి. తర్వాత పిల్లల చేత చదివించాలి. తర్వాత డిస్కషన్. ఏమన్నా డౌట్స్ పఠన కృత్యాలు sir?
ఇండివిజువల్ రీడింగ్ కదా sir, First individual reading
First individual reading, first పిల్లలు చదవాలి. ఆ తర్వాత
పదాల కింద అండర్లైన్ చేయాలి.
అండర్లైన్ చేయాలి.
తర్వాత టీచరు
ఆదర్శ టీచర్ చదవాలి. తర్వాత మళ్ళీ పిల్లలతో చదివించాలి. మళ్ళీ వ్యక్తిగత పఠనం మళ్ళీ. అంటే ఇంగ్లీష్లో అయినా అంటే లాంగ్వేజ్లో సరే ఈ విధానంలో మామూలుగా అయితే మనం ఆదర్శ పఠనం ఫస్టే టీచర్ చదివేది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే విద్యార్థికే జస్ట్ ముందుగానే మన కీలక పదాలు మాట్లాడిస్తాం కాబట్టి ఎన్నో పదాలు కొన్ని కొన్ని పదాలు అందులోకి వెళ్ళి రప్పించేసి ఆ తర్వాత విద్యార్థికి అయితే జస్ట్ మనం ఒక పేరాన మొత్తం మీద దాన్ని డివిజన్ చేసుకొని రెండు పేరాల ఎక్కడి వరకు అక్కడ చదవమని చెప్పి అండర్లైన్ చేయమని చెప్పి పదాలు అర్థాలు ఉంటుంది. అది అది దాన్ని చూసుకుంటూ ఆ అర్థాలు తెలియని పదాలకు చూస్తూ మనం విద్యార్థిని కంటిన్యూగా చదవమనడం, మళ్ళీ తర్వాత మనం చదవడం, ఆ విధంగా పాఠ్యాంశాన్ని మనం అర్థం చేయించాలి. తర్వాత అసలు ఈ అవగాహన కృత్యాలు అనేది ఇంపార్టెంట్. పఠన కృత్యాల కంటే ముఖ్యమైనది అవగాహన కృత్యాలు. మరి అవగాహన కృత్యాలలో విద్యార్థికి మరి అదే యాక్టివిటీ మొత్తం మీద ఆ పాఠాన్ని గ్రూపుగా అంటే విద్యార్థులను గ్రూపులుగా కూడా చేసి చదివించడం. ఆ తర్వాత ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. మరి ఆ పాఠం చదివిన తర్వాత ఇప్పుడు అండర్ సారీ అండర్లైన్ చేసిండు, చేసిన తర్వాత ఏం చేయాలి? మీరు ఈ గ్రూప్ వాళ్ళు వచ్చి మీరు ఏమేమి అండర్లైన్ చేసిరో మీరు వచ్చి రాయండి. ఫస్ట్ మీరు ఒక దగ్గర రాసి పెట్టుకోండి, ఏవేవి అండర్లైన్ చేసిన అన్నీ ఒక దగ్గర రాసి పెట్టుకోండి అని చెప్తాం. తర్వాత వచ్చి మీరు బోర్డు మీద రాయండి. తర్వాత మీరు రాసిన వాటికి ఈ గ్రూపుల వాళ్ళు ఎవరైనా ఇందులో ఏదైనా చదవగలుగుతారా అనేది ఇలా ఒక ఏదో ఒక క్రియేటివిటీ యాక్టివి క్రియేటివిటీగా మనం యాక్టివిటీ చేయించాలి. అప్పుడు ఇందులోకి వెళ్ళి ఎవరైనా ఇది చదివారు అనుకో, ఓకే వీళ్ళకి ఒక ఇప్పుడు వీళ్ళకి రా తెలిసిన అన్ని వీళ్ళే రాస్తాం, మీ గ్రూప్ వాళ్ళు ఎవరైనా చదివిరా వీళ్ళకి. అలా ఎవరికి తెలియని వాటిని మనం ఏం చేయాలి, వాటిని వాటికి అర్థం చెప్పడం కాకుండా దాన్ని ఆ పదాన్ని ఎక్కడ ఉపయోగించాలి, వాక్యం చెప్పరావాలి.
కీలక పదాలలో అదే రాస్తూనే ఉంటాం. మొత్తం కీ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వర్డ్స్ అది రాస్తాం. రాసిన తర్వాత అవగాహన కృత్యాలలో కీలక పదాలు ఏవైతే రాస్తామో దానికి అవగాహన కృత్యాలు మనం చేయాలి.
అవును,
ఒక కొత్త పదం వచ్చింది, దాన్ని సొంత వాక్యాలు చెప్పడం, పదాలు చెప్పడం, అట్లా
అదే వాక్య సొంతంగా వాక్యం చెప్పియాలి. అప్పుడు గ్రూపులుగా
వాడు చెప్పలేడు అనుకోండి, మనమే ఒకటి చెప్పాలి. చెప్తే దాంట్లో దాన్ని బట్టి ఏం అర్థం చేసుకున్నా దాని అర్థం ఏముంటుంది అనేది మనం.
ఎస్ ఖచ్చితంగా ఇది మాత్రం ముఖ్యమైనది. ఖచ్చితంగా పిల్లవానికి ఉట్టిదే పదాలు చెప్పి పదానికి అర్థం చెప్తే మరకటం కోతి కోతి అని మరకటం అది ఏం అర్థం ఉండదు దానికి. ఖచ్చితంగా దానికి అంటే ఈ కొన్ని కొన్ని అర్థం చేసుకోగలుగుతాడేమో కానీ దాన్ని మిగతా కొన్ని పదాలకు అంత అర్థం చేసుకోలేడు. కాబట్టి మనం దాన్ని సొంత వాక్యం ఎక్కడ వాడతాం, ఏ ఏ సందర్భాల్లో వాడతాం అనేది విద్యార్థితోటి ఇప్పుడు గ్రూప్ వైజ్గా ఇప్పుడు ఇక్కడ ఈ గ్రూప్ వాళ్ళను సరే మీరేమైనా చెప్పండి, మీరేమైనా చెప్పండి. ఆ విధంగా విద్యార్థి ఇప్పుడు అవని అనే పదం వచ్చింది, ఆ అవని మీద మీరు సొంత వాక్యం చెప్పమన్నారు,
దాన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా చెప్పవచ్చు, రకాలుగా చెప్పవచ్చు. ఒక అంశం ఇచ్చి దాని మీద రకరకాల
అలా చెప్పడం ఏదైనా ఇక ఇది టీచర్ యొక్క క్రియేటివిటీ సొంతంగా అతనికి స్వేచ్ఛ ఉంది యాక్టివిటీ నిర్వహించుకోవడానికి, ఏమైనా నిర్వహించుకోవచ్చు, అది మీ ఇష్టం. అది టీచర్ యొక్క విచక్షణ మీదనే ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఇలానే చేయాలని ఏం లేదు, యాక్టివిటీస్ మాత్రం అది టీచర్ ఇష్టం. సరే ఏదైనా ఫ్లాష్ కార్డ్స్ మీద రాస్తాడా లేక ఉట్టిగానే గ్రూప్స్ చేస్తాడా, ఇంకేమైనా టీఎల్ఎం వాడతాడా, అది కొంతమంది మామూలు టీచింగ్ ప్రాక్టీస్లో అయితే ఇక పాఠం అనగానే మనం ఒక పెద్ద చార్ట్ తేయాలి, ఇంకా అవి చేయాలి ఇవి చేయాలి, ఆ విధంగా సరే ఎంత వీలుంటే అంత ఎవరి ఇష్టం వాళ్ళది, చుట్టూ ఉన్న పరిసరాలని ఉపయోగించుకుని కూడా నువ్వు చేయొచ్చు. ఇది తెలుగుకు సంబంధించింది. తర్వాత ఇది రోజు ఒక కథ అయితే చెప్పాలి, మరి చెప్తున్నారు సార్ కథా సమయం, ఈ ప్రతి పీరియడ్లో ఒక కథ ఏదైనా ఒక కథను చెప్పడం
రోజు రెగ్యులర్గా ప్రేయర్లో ఉంటుంది సార్ కథ. ఒక కథ, ఒక జీకే క్వశ్చన్, ఒక ప్రోవర్బ్.
ప్రేయర్లో ఉంటుంది. ఓకే సరే, ఈ విధంగా ఈ వర్క్ వర్క్ షీట్ కూడా వెంటనే ఆ పాఠం అయిపోగానే సరే దానికి తగినట్టు ఒక వర్క్ షీటు కాకుంటే అంత ఈజీగా మ్యాచింగ్ కావట్లేదు. ఒక్కోసారి ఆ పాఠం చెప్పినప్పుడు దానికి దీనికి అందులో ఉన్న పదాలే ఆ పాఠానికి సంబంధించిన పదాలే ఇందులో రావు, ఇక్కడ వేరే ఉంటుంది మళ్ళీ వర్క్షీట్. కాబట్టి అలాంటిది అయితే మొత్తం మీద మనం వర్క్ షీట్స్ అయితే ఇది చేయించుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది తెలుగుకు సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి సార్, మీరు మీరు కూడా మీ అభిప్రాయాలు కూడా షేర్ చేసుకోండి. అంటే తెలుగును మన పాఠశాలలో ఎలా బోధించాలి, మామూలుగా మన పాఠశాలలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం చేస్తున్నాం, ఎక్కడ మనకి ఇబ్బంది వస్తుంది, రిటర్న్లో మాత్రం ప్రాబ్లం అవుతుంది. నేను కూడా వర్క్ బుక్లు కరెక్షన్ చేసేటప్పుడు సరే పూర్తిగా అన్నీ సరే అర్థం చెప్తాం కాబట్టి ఏదైనా సందర్భం తెలియని గిట్ట చెప్తాం, కానీ మామూలు మాత్రం ఇన్స్ట్రక్షన్ చదువుకోండి సార్ మీరే రాయండి అని చెప్తాం. సరే వాడు రాయనప్పుడు వాడు అడిగినప్పుడు మనం చెప్తుంటాం, కానీ సరే రాయమన్నప్పుడు నిజానికి కొంతవరకు రాస్తారు. సరే తెలిసినాయి తెలిసినాయి క్లెవర్స్ కొంతమంది రాస్తుంటారు, కొంతమంది వాళ్ళ దాంట్లో చూసి రాస్తుంటారు, ఇలా జరుగుతుంటాయి.
చాలా వరకు రాదు, చాలా వరకు అర్థం.
జరుగుతున్నప్పుడు మళ్ళీ మన కరెక్షన్ అనేది తర్వాత చేస్తున్నప్పుడు అయితే సొంతంగా వాక్యాలు రాసినప్పుడు అక్కడక్కడ చాలా చాలా తప్పులు ఉంటుంటాయి. ఒక్కోసారి చిన్న పదం రాసేటప్పుడు కూడా ఈ పదం దానికి రాస్తాడు, ఆ పదం దీనికి రాస్తాడు.
అది కూడా చదివి అర్థం చేసుకున్న పిల్లలే రాస్తారు సార్, ఓన్గా రాస్తారు.
అదే కొంతమంది ఇప్పుడు కొంతమంది రాసి మన వర్క్ బుక్లు అన్నీ జరిగేది కూడా కొంతమంది రాసిన దాన్ని పక్క వాళ్ళు చూసి రాయడం అనేది నడుస్తుంది.
అనుకరించడం సార్.
కానీ ఈడు తప్పు రాస్తే అందరు తప్పే రాశారు. ఇప్పుడు అందరు కరెక్షన్ చేసేటప్పుడల్లా ఇక ప్రతిదీ కూడా ఇక రౌండ్ అప్ ఒకసారి
మేమే సార్ తెలుగులో కరెక్ట్ రాసాను పట్టుకుంటారు. వెనకాలే వాడు ఇది ఉంది కదా కథ, తెల్ల రెక్కల ఏనుగు కథ ఉందా సార్, తోకల వెనకాల ఒకరు పట్టుకుంటే తప్పు రాస్తే వదిలేసి అందరు పడతారు, లేకపోతే కొట్టడానికి వెళ్తారు.
ఇంకోసారి ఇంకొకసారి ఏం జరుగుతుందంటే ఇంకో పేజీకి సంబంధించింది అక్కడ పేజీ మొత్తం ఆ పేరాకు కొంత కింద క్వశ్చన్లు ఉంటాయి కదా సార్ కాంప్రహెన్షను, మా వాళ్ళు అసలు ఎవరినంటే చూసిండు కానీ ఆ పేజీ ఆది పేరాది వేరు, ఆ పేరా వేరు, ఈయన పేరా వేరు, మొత్తం దీని ఆన్సర్ మొత్తం దీని కిందనే వచ్చినాయి.
దింపిరేమో
అట్లా రెండు మూడు సార్లు జరిగినాయి. అంటే ఇక వాడు ఏమైనా కాపీ కూడా వాళ్ళు రాలే బల్లెకు, ఇంకో రోజు వచ్చిండు ఓపెన్ చేసిండు, ఇదే అనుకోండి కథం, ఆడు ఆల్రెడీ అది అయిపోయింది, ఇంకోటి స్టార్ట్ అయింది, ఇంకోటి స్టార్ట్ చేసిండు ఆడు, ఇది చూసుకొని కథం ఈ పాత దాంది కొత్త దాంది రాస్తుంది.
పేజ్ నెంబర్ కూడా చూసుకోరు.
అట్లా మొత్తం చాలా జరుగుతున్నాయి. అట్లా క్రియేటివిటీ కాదు మన్ను కాదు, ఇక అది ఓన్లీ అది ఏం ప్రశ్న తెలియదు, ఏం జవాబు చూడలే, ఓన్లీ ఆడ కింద ఐదు ప్రశ్నలకు ఐదు ఖాళీలు ఉన్నాయి, ఆ పింక్ కలర్లో పేరా ఉంది, ఆ పేరా ఏందో తెలియదు, ప్రశ్న ఏందో తెలియదు, ఐదు కా గీతలల్లా ఐదు నింపాలి, నింపిండు, ఈ లైన్ నింపిండు, ఆ లైన్ నింపిండు, ఆ లైన్ నింపిండు. ఇంకా చెప్పండి సార్ తెలుగు మీద తెలుగు బుక్స్ ఒకటి కూడా లేదు. సరే తెలుగు బుక్లలో ప్రతిదీ కూడా అదే బేస్లో ఉంటుంది, ప్రతిదీ కాకుంటే కొన్నేమో పద్యాలు ఉంటాయి, పద్యాలు ఎట్లా చెప్తాం, గేయాలు ఉంటాయి. ఇప్పుడు ఒకటో తరగతి రెండో తరగతిలో ఏమో అన్నీ ఫస్ట్ క్లాస్ మొత్తం గేయాలే, సెకండ్ క్లాస్ కూడా మొత్తం చాలా వరకు గేయాలి. ఆ గేయాలలో ఉండే పదాలు మాత్రం లెవెల్ వేరే ఉంటుంది. అదేంటంటే మన వాడుక భాషలో ఆ బతుకమ్మ కానీ ఆ పదాలకు ఏమాత్రం విద్యార్థి చదివే పరిస్థితి ఉండదు, చూసుకుంటే చదివే పరిస్థితి ఉండదు. చాలా గొట్టు పదాలు, సంయుక్త పదాలు, ద్విత్వ పదాలు అన్నీ చా అన్నీ కలిసి మిక్సింగ్లో ఉంటాయి. ఆ పదాలే డిఫరెంట్గా కూడా ఉంటాయి. అంటే అది ఒక వాడుక భాషలో ఉన్న బతుకమ్మ పాటలు అవి కాబట్టి అందులో చాలా చాలా పదాలు వస్తుంటాయి. సరే మరి అది ఎందుకు పెట్టారు అనేది ఇప్పుడు సార్ ఓన్లీ లిజనింగ్ కోసం పెట్టారు సార్. ఇక రాయొద్దు, చదవద్దు, నువ్వు ఏం చేయకు, ఓన్లీ బతుకమ్మ ఆడు, ఆ సౌండ్ విను, లిజనింగ్.
పెట్టడం సార్ ఎక్కడొచ్చు పెట్టడం మనది కల్చర్ కాబట్టి పెట్టడం.
సరే ఆ గేయాలు చెప్పేటప్పుడు కొంచెం దానికి సంబంధించిన స్ట్రాటజీస్ కొంచెం వేరే ఉంటాయి, కథ చెప్పే స్ట్రాటజీస్ వేరే, గేయాలు చెప్పే స్ట్రాటజీస్ వేరే. మరి ఆ గేయాలు పాటలు మరి ఎంతమందికి మనకు పాడొస్తుంది, ఎంతమందికి ఆ విధంగా ఆడొస్తుంది, అక్కడ ఎంతవరకు ఆడపి
పెట్టడం వస్తాయి మరి మాకైతే రావు బతుకమ్మ పాటలు. ఏం చేస్తాం మేము? అంతే స్కాన్ చేసి పెడతాం అంతే. అదే ఇది సార్ యాప్లో చెప్పాల్సి వచ్చినప్పుడు పరిస్థితి.
మరి అంటే యాక్చువల్గా ఆ విద్యార్థితోటి ఆడిస్తూ ఆ సందర్భంలో అలా ఆడితే తప్ప అది రాదు ఆ మూమెంటు. కాకుంటే అది ఆ ట్యూను కరెక్ట్గా తెలిసి ఉండాలి, ఆ స్టెప్పు అయ్యా అదే అదే
ఉన్నాయి కదా సార్, స్కాన్ చేసి అలా అదే శైలి
అదే అందులో అయితే ఇక మ్యూజిక్ కూడా వస్తుంది ఇక. ఆ మ్యూజిక్లో ఆడాలి ఇక ఆ ట్రాక్ మీద. తర్వాత ఇప్పటికీ ఇప్పుడు ప్రైమరీ లెవెల్లో పద్యాలు కూడా ఉన్నాయి కదా సార్. ఆ పద్యాలు పాడడం అనేది అందరికీ అంటే నాకు కూడా ఓసారి అంత పర్ఫెక్ట్గా అవి అంటే ఆ పద్యం రాయడమే, ఆ పాదాలు నాలుగు పాదాలు, తర్వాత కచట తప్పలు గజడ తప్పలు సౌండ్లు మారుతాయి కదా, అక్షరం వేరు ఉంటుంది, సౌండ్ వేరే వస్తుంది అక్కడ. గాకు మనం కా అసలు అది కా అయితే ఇది గా అని వస్తుంది, ఇట్లా అట్లా వస్తుంది. మరి అవి ఆ స్థాయిలో మరి తెలుగు టీచరు ఇప్పుడు లేడు, కానీ మరి వాటిని ఎట్లా వాడుతున్నారు, ఎట్లా వాడిస్తున్నారు మీ పాఠశాలలో? పద్యాలు ఉన్నాయి కదా ఫోర్త్ క్లాస్
పుస్తకంలో ఎక్కడ వాడిస్తాం. అలా నపకారికి ఉంటే నపకారికి అని అంటారు, అపకారికి నేను చెప్పను.
సార్ ఒక పద్యం ఇవ్వండి, అందులో చెప్తారు.
అంటే అక్షరం వేరుంటుంది, దాంట్లో మీరు గమనించే ఉంటారు దాన్ని ఎక్కడ ఆపాలి, అరసున్నా ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు నాలుగు పాదాలలో ఏ ఓసారి ఈ పాదం తర్వాత ఎక్కడ ఆపాలి, తర్వాత ఎక్కడి నుంచి ఏ అక్షరాన్ని ఎలా పలకాలి,
ప్రతి పద్యం నాలుగు పాదాలు ఉంటాయి కదా రాముడితో కపివరుని ఇట్లా నేను వస్తుంది, రాముడితో పివరుని ఇట్లా నేను చెప్తుంది కదా సార్.
అట్లా వస్తుంది. అనువు కాని చోట నదికుల, ఆడ నదికులం అని రాదు ఉంటుంది, అనువు కాని చోట అధికులం అనరాదు, మరి ఆడ నదికులం అని రాదు ఉంటుంది. కొంచెం ఉండుటల్లా కొదవ కాదు, అంటే గొదవ కాదు, గో ఉంటుంది అక్కడ. అసలు ఇది దీనికి సంబంధించి వాటిని ఎలా వాడాలి, దాని మీద అంటే ఆ సాహిత్యం తెలిసిన వాళ్ళు, ఆ పద్యం తెలిసిన వాళ్ళు మాత్రమే. కానీ మరి అలాంటి ట్రైనింగ్ ఎవరు ఇయ్యరు. మరి ఆ పద్యాలు వాడడం ఎట్లా చేయాలనేది కూడా ఎక్కడైతే మరి ఇవ్వడం లేదు. సరే అది నాకైతే డౌట్ అనిపిస్తుంటుంది, ఇది మరి ఈ పద్య సాహిత్యము మరి ఇంత ఉన్నప్పుడు మరి అలాంటి ట్రైనింగు పద్యం మీద పట్టున్న మరి తెలుగు ప్రైమరీ స్కూల్కి మరి తెలుగు టీచర్గా అవసరము అనిపిస్తుంది.
ఉండాలి.
అది నిజానికి అవసరమే, తెలుగు టీచర్ అవసరమే,
అంటే నాలుగైదు పద్యాలు ఆటవేంది పద్యాలు తేలికగా ఉంటాయి కదా.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ టీచర్ అవసరమే, మ్యాథ్స్ టీచర్ అవసరమే. అందరికి సపరేట్ మ్యాథ్స్ సార్ లేకుండా కూడా కొంచెం ఫోర్త్ ఫిఫ్త్ కొన్ని సబ్జెక్టులు చెప్పడం. సరే ఇప్పుడు కొంచెం బుక్ వచ్చినా కానీ ఇప్పటికి కూడా స్టాండర్డ్ ఉంది, అంత ఈజీగా ఏం లేదు. దాన్ని నిజ జీవితానికి అన్వయించుకుంటూ మనం సొంతంగా అతన్ని ప్రాక్టీస్ చేయించాలి మ్యాథ్స్ అయినా కానీ. కాబట్టి ప్రైమరీ లెవెల్లో సబ్జెక్ట్ టీచర్ ఉండాల్సిందే, ఇటు మ్యాథ్స్ టీచర్ అయినా వీళ్ళు ఉండకుంటే నిజానికి వాళ్ళ జీవితాలన్నీ ఎంతోమంది పిల్లల జీవితాలు కూడా కొంత ఇబ్బందిగా అవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఒక్కోసారి మనం దేవుని రాదు అదృష్టం అంటాం, నిజానికి ఒక్కోసారి ఆ మ్యాథ్స్ సార్ ఉంటాడు, ఆ ఎస్జిటిలో మంచి మ్యాథ్స్ పర్ఫెక్ట్ ఉంటాడు, ఆ స్థాయి కొంచెం నేర్చుకునే పిల్లవానికి ఆ జర కొంచెం స్టాండర్డ్లో వెళ్ళిపోతారు. మొత్తం మ్యాథ్స్ సార్ లేడు, జర అంత మామూలు మ్యాథ్స్ అంటే భయం ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా సరే ఉన్నది చెప్తారు కానీ అంత పర్ఫెక్ట్గా చెప్పలేరు. సరే వాని జీవితం అంతా వాని లైఫ్ అక్కడ ఇబ్బంది అయితే అవుతుంది. సడన్గా నిజానికి వ్యవస్థలో ఒక టీచరు ట్రాన్స్ఫర్ అయినా, ఒక టీచరు రిటైర్డ్ అయినా, ఒక టీచర్ పోయినా కానీ మళ్ళీ ఏమంటే ఇంకో టీచర్ రావట్లేదు. ఆ జీవితంలో ఆ పిల్లలు మొత్తం నష్టపోతున్నట్టుగా ఆ సబ్జెక్ట్ని ఎవరు కవర్ చేస్తారు?
ఒక ఇంగ్లీష్ టీచరు అనుకోకుండా జరిగింది, ఏదో సంఘటన జరిగింది, యాక్సిడెంట్ అయింది, మామూలుగా రెండు నెలలు సెలవు పెట్టింది. ఆ రెండు నెలల దాకా ఆ ఇంగ్లీష్ అయితే ఇంకొకరు పోయి చెప్పారు, ఓ హిందీ సారు వీళ్ళు చెప్పారు, ఏం చెప్పినా అంత ఈజీగా పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి అలాంటి ఇబ్బందులు అయితే అది వస్తుంది సిస్టంలో. ఎమ్మటే మా ఓ రెండు నెలలు సెలవు పెట్టినందుకు మళ్ళీ ఇంకో టీచర్ను ఇచ్చే పరిస్థితి లేదు. అలా మొత్తం ఒక రిటైర్డ్ అయితే ఆరు నె మొత్తం ఆరు నెలల దాకా మళ్ళీ డిఎస్సి పడ్డదాకా మళ్ళీ అక్కడ నిండరు. సరే, ఆ విధంగా కొంత జరుగుతున్నది. సరే, ఏదేమైనా కానీ తెలుగుకు సంబంధించి ఇంకేమైనా ఉంటే చెప్పండి, నెక్స్ట్ ఇంగ్లీష్కి వెళ్దాం.